కొంతమంది తిన్న వెంటనే మోషన్కి వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం ఫుడ్ తీసుకుంటామో మన స్టమక్ అనేది డిస్టెండ్ అవుతుందన్నమాట. దీనికి రిఫ్లెక్స్గా మన పెద్ద పేగులో మూమెంట్స్ స్టార్ట్ అవుతాయి. ఈ మూమెంట్స్ వల్ల మోషన్ వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. దీన్నే మనం గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అని చెప్పేసి అంటూ ఉంటాం. ఇది మనం ఎక్కువగా చిన్నపిల్లల్లో చూస్తూ ఉంటాం. కొంతమంది పెద్దవారిలో కూడా ఈ రిఫ్లెక్స్ సిమ్టమ్ అనేది చూస్తూ ఉంటాం. మీరు గమనించినట్లయితే ఎప్పుడైనా ఎక్సెస్గా ఫ్యాట్ ఉన్న ఫుడ్స్, బిర్యానీస్, ఎక్కువగా మసాలా ఉన్న ఐటమ్స్, చికెన్, మటన్ ఇలాంటి ఫుడ్స్ తీసుకున్నప్పుడు, కొంతమందిలో కాఫీ తీసుకున్నప్పుడు కూడా ఇమీడియట్గా మోషన్కి వెళ్ళాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది ఒక నార్మల్ ఫిజియలాజికల్ రెస్పాన్స్ అన్నమాట. కొంతమందిలో ఈ రెస్పాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరిలో కొంచెం ఫుడ్ తీసుకున్నా సరే విపరీతంగా కడుపులో నొప్పిగా అనిపించడము, కడుపు అంతా ఉబ్బరంగా ఉండడము, ఇమీడియట్గా మోషన్కి వెళ్ళాలనిపించడము, ఎప్పుడు కూడా మోషన్ వస్తున్నట్టుగా ఫీలింగ్ ఉండడము, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అనేది ఎక్సెస్గా ఎవరిలో ఉంటుందంటే irritablebowel సిండ్రోమ్ ఉన్న వాళ్ళలో కానీ, లేదా ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ అంటే పేగు పూత ఉన్న వాళ్ళల్లో కానీ, సీలియాక్ డిసీజ్ వీరిలో ఏమవుతుందంటే ఎక్కువగా గ్లూటెన్ కంటెంట్ ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు ఇమీడియట్గా మోషన్కి వెళ్ళాలనిపించడం లేదా ఎక్కువగా లూజ్ మోషన్స్ అవ్వడము, ఇవన్నీ చూస్తూ ఉంటాం. దీంతో పాటుగా కొన్ని రకాల ఫుడ్ ఎలర్జీస్, ఎగ్జాంపుల్ కొంతమందికి మిల్క్ ఎలర్జీ ఉంటుంది అనమాట. పాలు తాగిన వెంటనే మోషన్కి వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. ఎవరిలో అయితే ఈ రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటే ఎక్సెస్గా వెయిట్ లాస్ అవడము, మోషన్లో బ్లడ్ రావడము, విపరీతమైన కడుపు నొప్పి, వామిటింగ్స్ ఉండడము, ఈ రెడ్ ఫ్లాగ్ సిమ్టమ్స్ లేకుండా ఈ గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ వల్ల మీ డే టు డే యాక్టివిటీస్ కానీ ఎఫెక్ట్ అవ్వనట్లయితే ఈ సిమ్టమ్ గురించి పెద్దగా వరి అవ్వాల్సిన పని లేదనమాట. ఎవరిలో అయితే నేను చెప్పినటువంటి ఈ రెడ్ ఫ్లాగ్ సిమ్టమ్స్ ఉంటాయో, దాంతోపాటు మీ daily day to day activities దీనివల్ల ఎఫెక్ట్ అవుతుంటాయో వీరు తప్పనిసరిగా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఈ ఎక్సెస్ రిఫ్లెక్స్ గల కారణం ఏంటనేది ఎవాల్యుయేట్ చేయించుకోవడం మంచిదన్నమాట.